ఎలా ఉన్నారో, ఏం జరిగిందో, మనం నిలబడడానికి వీలు ఉందో లేదో ఏం తెలియట్లా నోవాహుకి. తనకి ఏం అర్థం కావట్లా, బయటికి వెళ్ళాలో లేదో తెలియట్లేదు, బయట ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, బయట ఉన్న పరిస్థితులు నోవాహుకి ఏం తెలియట్లా. ఆ సమయంలో కాకిని విడుదల పరిచాడు, అది వెళ్ళలేదు, అది వెళ్ళి తిరిగి రాలేదు. మరలా నీళ్లు తగ్గాయో లేదో అని చూడడానికి నల్ల పావురాన్ని విడిచాడు, అయితే అది మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసింది. ఈసారి కొన్ని దినముల తర్వాత మరలా అతడు మరొక ఏడు దినముల తర్వాత ఆ ఒక పావురాన్ని విడిచిపెట్టినప్పుడు ఈసారి ఆ పావురము ఒక అద్భుతమైన సూచనను తీసుకొని రావడం మనం చూస్తున్నాం. అది ఇక్కడ మీరు వెనకాల చూస్తూ ఉంటారు. ఆ పావురం ఏం పట్టుకుని వచ్చింది చెప్పనా? త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకును తీసుకొని వచ్చింది. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఈ రాత్రి పరిశుద్ధ ఆత్మదేవుడు ఒక శుభ సూచన, ఒక సూచన కార్యాన్ని మనకు చూపిస్తున్నాడు. రభాంతియల్లని అంతియల్ అధ్వారమ శబ్దల కదన. నీకేంటో అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, బయటికి ఎప్పుడు రావాలో అర్థం కావట్లేదు. అయితే నీకు శుభ సూచన దేవుడు చెప్తున్నాడు. This is a time of redemption. ఇది విడుదల సమయము, ఇది అద్భుత సమయము, ఇది స్వస్థత పొందుకునే సమయము, ఇది అభిషేకం పొందుకునే సమయము, ఇది స్వాస్థ్యం పొందుకునే సమయము, ఇది దీవెన నొందుకునే సమయము, ఇది లేచి నిలబడి పరిగెత్తే సమయము, ఇది దేవుని కొరకు పరిగెత్తే సమయము, ఇది వాగ్దానాలు నెరవేర్పు జరిగే సమయము, తండ్రి వాగ్దానాలు మీ మీదకి వచ్చే సమయము. ఎలా చెప్పగలుగుతున్నారంటే పావురం పరిశుద్ధాత్మక సాదృశ్యము, వాయువు పరిశుద్ధాత్మక సాదృశ్యము. భూమి మీద నీళ్లు తగ్గడానికి పరిశుద్ధాత్మ విడుదల పరచబడ్డాడు. అదే పరిశుద్ధాత్మ దేవుడు ఒక శుభ సూచన మన కొరకు విడుదల పరచబోతూ ఉండగా.